కొలస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆయన అందు ఆయన యందు సర్వ
ఆయన యందు ఆయన యందు సర్వ సర్వ పరిపూర్ణత సర్వ సంపూర్ణత
సర్వ పరిపూర్ణత సర్వ సంపూర్ణత నివసింపవలెనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసుకొనవలెనని ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెనని తండ్రి అభీష్టమాయెను అని ఉంది.
నివసింపవలన ఆయన శిలువ రక్తం సంధి చేసి ఆయన ద్వారా సమస్తము అవి భూలోకమందున్నవై పరలోకమందున్నవై వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధాన తండ్రి
పరలోకమందున్న వాటికి యేసు రక్తం ఎలా సంధి చేయును అని రాశారు. ఇక్కడ ఏముందంటే సర్వ పరిపూర్ణత నివసించవలెనని అవి భూమి మీద ఉన్నవైనా సరే పరలోకమందున్నవైనా సరే యేసుక్రీస్తు ద్వారా సంధి చేసుకుని యేసుక్రీస్తు ద్వారా ఇవన్నీ ఏకం చేయాలని దేవుడికి ఇష్టమైందంట. అర్థమైందమ్మా మీకు? ఏంటంట? భూమి మీద ఉన్నవి కానీ పరలోకమందున్నవి కానీ ఇవి యేసుక్రీస్తు ప్రభు ద్వారా సంధి చేసి ఏమని రాయబడింది మళ్ళీ చదువుదాం. ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను సరే పరలోకమందున్నవైనను సరే వాటన్నిటినీ ఆయన ద్వారా అంటే క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకోవాలి.
సమస్తమును అవి భూలోకమందు పరలోకమందు వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమా
అంటే యేసుక్రీస్తుతో సమాధానపరుచుకోవాలనుకున్నాడంటే దేవుడు. ఏమేమి సమాధానపరుచుకోవాలనుకున్నాడంటే భూమి మీద ఉన్నవి కానీ పరలోకమందున్నవి కానీ నా కుమారుని ద్వారా నేను వాటిని సమాధానపరుచుకోవాలి అనుకున్నాడంట.
తండ్రి అభిష్టమై
దేవుని యొక్క ఇష్టమైందంట. అప్పుడు పరలోకమందున్నవి ఎలాగా దేవుడికి ఇష్టమే కదా, భూమి మీద మనుషులు ఒక్కలే కదా భిన్నంగా ఉంటారు. భూమి మీద ఉన్నవి పరలోకమందున్నవి ఆయన సంధి చేసుకోవడానికి ఇష్టపడడానికి అసలు ఏంటి అని అడుగుతున్నారు. యేసు రక్తం ఎలా సంధి చేస్తుంది? పరలోకమందున్న వాటికి యేసుక్రీస్తు ప్రభు రక్తం ఎలా సంధి చేస్తుంది అని అడుగుతున్నారు. అంటే చనిపోయి తిరిగి లేచిన తరువాత క్రీస్తు ప్రభు వారికి సర్వాధికారం ఇవ్వబడింది. ఏంటమ్మా? చనిపోయి లేచిన తరువాత ప్రభు వారికి ఏమివ్వబడింది? మరి మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఉంటుంది కదా, తీసి చూడండి తమ్ముళ్ళు, చెప్పండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము చివరి వచనాల్లో ఉంటుంది చూడండి, పంతొమ్మిదో వచనం
పంతొమ్మిదవ పద్దెనిమిది. అయితే యేసు
తీశారమ్మా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది
అయితే యేసు
అందరు తీసి చూడండి తల్లి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను యేసుప్రభు గారు అంటున్నారు చూడండి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడింది. ఎప్పుడు ఎప్పుడు ఇవ్వబడిందమ్మా? చనిపోయి తిరిగి లేచిన తరువాత. ఎక్కడెక్కడ ఇవ్వబడింది? భూమి మీదను పరలోకమందును సర్వాధికారం ఇవ్వబడిందంట ప్రభుకి. ఇక్కడ అక్కడ కూడా ఇవ్వబడిందంట. ఆ చూసారా మరి? భూమి మీదను పరలోకమందును సర్వాధికారం ఇవ్వబడిందంట ప్రభుకి. సర్వాధికారం ఇవ్వబడింది. ఈ ఇవ్వబడిన సర్వాధికారంతో భూమి మీద ఉన్నవి కానీ పరలోకమందు ఉన్నవి కానీ ప్రభుతో సమాధానపరుచుకోవాలనుకున్నాడు. అంటే కొన్ని బాధ్యతలు అప్పగించాడు ప్రభుకి. యెహోవా దేవుడు ఏం చేశాడమ్మా? ఆహా, విజయం సాధించిన కుమారుడికి తండ్రి ఎలాగైతే కొన్ని బాధ్యతలు అప్పగిస్తాడో కదా, వయసు వచ్చి ప్రయోజకుడైన పిల్లలకి తల్లిదండ్రులు ఏమిస్తారు? బాధ్యతలు ఇస్తారు. బ్యాంక్ అకౌంట్లు, ఏమా ఏటీఎం నెంబర్లు, తాళపు చెవులు, దస్తావేజులు, ఇలాంటివన్నీ వాళ్ళకి ఇచ్చి వీళ్ళు చక్కగా రెస్ట్ తీసుకుంటారు. అలాగన క్రీస్తు సాధించిన విజయానికి దేవుడు ఆయన ఏం చేశాడంటే ప్రభువారికి ఛార్జ్ ఇచ్చాడు. యేసుప్రభు గారికి ఏమిచ్చాడు? అధికారం ఇచ్చాడు. అవి పరలోకములో ఉన్నవైనా సరే భూమి మీద ఉన్న ఏమైతే కానివ్వండి, యేసుక్రీస్తు ద్వారా ఆయన సంధి చేసుకోవడానికి ఇష్టపడ్డాడు అన్నమాట. అంటే ఆయనకు అధికారం ఇచ్చాడు. అది దాన్ని చెప్పేది. పరలోకమందును భూమి అందును యేసుప్రభు గారికి అధికారం ఇవ్వబడింది. ఆయన ఏం చెబితే అది జరిగేలాగా అక్కడ కూడా మరి దేవదూతలు ఉన్నారు కదా, దేవదూతల మీద పరిపాలన ఉంది కదా కదమ్మా. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏ స్థాయిలో మనల్ని అక్కడ ఉంచాలో కదా, ఇక్కడ ఇక్కడుండగా మనల్ని ఏం చెయ్యాలో అది మనకు చెప్పించాడు. పరలోకి వెళ్ళిన తర్వాత మనకి ఏం అందించాలో అవి అందించాడు. అక్కడున్నవి ఇక్కడున్నవి సర్వాధికారము ప్రభుకిచ్చి ప్రభు ద్వారా ఒక్కటి చేసుకోవాలనుకున్నాడు. ఇది ఆయన ఇష్టం. ఈ కార్యక్రమము చెయ్యకముందు దేవుడికి మనుషులకి సమాధానం లేదు మీకు. యేసుప్రభు తిరిగి చనిపోయి లేచిన తరువాత అప్పుడు ఆయనకి సర్వాధికారం వచ్చిన తర్వాత దేవునికి దగ్గరయ్యే అదృష్టం మనకు వచ్చిందన్నమాట. అది చెప్తున్నాడు. పరలోకములో ఆయన రక్తం ద్వారా సంధి చేయడం ఏంటి అంటే చనిపోయాడు కదా, చనిపోయి తిరిగి లేచిన తర్వాత సర్వాధికారం ఇచ్చాడు పరలోకంలో. అప్పుడు అక్కడ ఆయన రూలింగ్ ఉంటుందన్నమాట. అలా సమాధానపరుచుకున్నాడు. అంతవరకు దేవుని లీడింగ్లో ఉన్నారు, యెహోవా దేవుని పరిపాలనలో ఉన్నారు కదా. ఆయన ఉంటాడు, ఆయన ఉంటాడు, ఉండడా? తండ్రి ఉంటాడు, కుమారుడికి బాధ్యత ఇచ్చాడన్నమాట. అదే దేవునితో సమాధానపరుచుకున్న తరువాత ఇక్కడ అక్కడ ఒకటి చేసేసి ఏమా ప్రభువుకి పరిపాలించే అదృష్టాన్ని అధికారాన్ని తండ్రి ఇచ్చాడు. అది దీనికి అర్థం.